ఇంకొకటి అంటే మీరు ఈ ప్రశ్న అడిగి నాకు నాకేంటి సంబంధం, నన్ను ఎందుకు అడుగుతున్నారు అనొచ్చు. శ్రీదేవి గారి గొడవ, జయప్రద గారి గొడవ గురించి అసలు చాలామంది చాలా రకాలుగా చెప్పుకుంటారు కదా, టగ్ ఆఫ్ వార్. అంటే మీరిద్దరికీ సన్నిహితులు కాకపోయినా జయప్రద గారికి సన్నిహితులే కదా. అసలు ఏమిటండి, ఎందుకు గొడవ వాళ్ళిద్దరికీ?
యాక్చువల్గా ఈ జరిగినప్పుడు నాకు ఏం తెలియదండి. కారణం ఏంటంటే జయప్రద, శ్రీదేవి అప్పటికి హిందీ ఫీల్డ్కి వెళ్ళిపోయారు, తెలుగు టోటల్గా మర్చిపోయారు.
ఓహో, ఈ గొడవ అక్కడి గొడవ.
వాళ్ళకి తోఫా ఆ టైంలో జరిగింది.
ఓకే.
సో అప్పుడు ఇక్కడ జరిగింది కాదు అది, తెలుగులో తెలుగు సినిమాల్లో జరిగింది కదా ఇది.
ఓకే
అది ఆ నేరం హిందీ సినిమాలది, తెలుగు వారిది కాదు.
ఓకే
సో పెద్దగా నాకేం తెలీదు, వాళ్ళు ఏదో పెడతారు. నా ఇవన్నీ నేను అంతవరకు వెళ్ళనండి, ఎందుకు గొడవ పడ్డారు ఏది ఇంత. నేను జయప్రదను కూడా ఎప్పుడు అడిగింది లేదు, ఎందుకే ఏంటి.
ఓకే.
జయప్రద నేనైనా కూడా మా ఫ్రెండ్స్ అయినా కూడా ఎప్పుడు డీప్గా పర్సనల్ విషయాలు పెద్దగా అంతగా షేర్ చేసుకున్నాం, లేకపోతే తన్ని బలవంతం చేసి అడగడము ఒక్కో అది బెస్ట్ అండి ఫ్రెండ్షిప్లో. అన్లెస్ అన్లెస్ కొన్ని ఫ్రెండ్షిప్ డిఫరెంట్, అది సేమ్ థింగ్. ఇప్పుడు రాధిక నేనంటే we stay together, we travel together, that's a different, every they know everything. Sripriya గారు కానీ అట్లా. జయప్రద అంటే మేము ఎక్కువ మోర్ యాజ్ అ సినిమా ఇదిగా అట్లా ఒక డిస్టెంట్ ఫ్రెండ్షిప్ ఉంటుంది చూడండి, అది అలా మెయింటైన్ చేస్తాం. తను హిందీ ఫీల్డ్కి వెళ్ళిపోయినా తను లేదు కదా ఇక్కడ, కానీ అది అలా మెయింటైన్ అవుతూ వచ్చింది.
అవును,
అందుకని ఎక్కువ పర్సనల్ విషయాలు జయప్రద పర్సనల్ విషయాలు ఏమి పెద్దగా నేను ఎప్పుడు అడగను, నాకు తెలియదు కూడా.
పోన్లేండి, ఆవిడ ఇంటర్వ్యూ చేసినప్పుడు అడిగి తెలుసుకుంటాం. ఇంతమంది హీరోలతో పనిచేశారు కదా శోభన్ బాబు గారు, ఇంతమంది ఎక్కువ సాన్నిహిత్యం, ఎక్కువ ఫ్రెండ్షిప్ మీకు శోభన్ బాబు గారితో ఉందనుకుంటా కదా,
ఉన్నారు శోభన్ బాబు గారు అండ్ చంద్రమోహన్. మా చంద్రమోహన్ వదిలేస్తే
చంద్రబాబు గారు. మన మా యాడ్లోనే మీరు ఇద్దరు కలిసి నటించారు కదా.
ఎక్కువ సరదా పడేది చంద్రమోహన్ గారితో యాక్ట్ చేసేటప్పుడు. చాలా సరదాగా ఉండేది, ఎందుకంటే తను ఒక హీరోలా బిహేవ్ చేసేవాడు కాదు ఆయన.
ప్రస్తుతం
సో అందుకని ఎక్కువ పిక్చర్లు కూడా నా హీరోయిన్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ అంతా ఎక్కువ చంద్రమోహన్ గారితో చేశాను. So that way I was very very comfortable.
సాధక బాధకాలు పంచుకునే అంత
Yeah అదే ఇంతకుముందు కూడా చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను. శోభన్ బాబు గారు శోభన్ బాబు గారు అందరి కథలు వింటారు ఆయన. అసలు ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా ఆయన దగ్గర వెళ్ళి చెప్పుకోవడం
అంటే వినటమేనా, ఏమైనా సలహా చెప్పి తీర్చే?
చెప్తారు. అందుకనే ఆయనకు చెప్తాం కదా, సలహాలు ఇస్తాడు కాబట్టి చెప్పడం.
ఓకే ఓకే.
దాన్ని తీసుకుని సక్సెస్ఫుల్గా విని ఆ మా ఆయన చెప్పే మాటలు వింటే సక్సెస్ఫుల్ అవుతాం, వినకపోతే కష్టాలు పడతాం.
ఈ ఆస్తుల కొనుగోలు వీటి విషయాల్లో ఆయన బాధ మీకు చెప్పారా అండి?
అవన్నీ కూడా చెప్తారు. Yeah used to give advice, అందరికీ చెప్పేవారు చెప్పేవారు.
ఓకే.
అని చెప్తే ఏంటి ఈయన ఇట్లా చెప్తున్నారే, అక్కడెక్కడో పందులు బురదలో దొల్లి అలాంటి ప్లేస్ చెప్పేవాడు ఆయన. అక్కడ అన్నానగర్ దగ్గర దాటిన తర్వాత అక్కడ వెళ్ళారు, అక్కడ తీసుకుంటే నువ్వు చూడు, నువ్వు నీకు ఎప్పుడన్నా మనకేంటంటే రేపే డబ్బులు వచ్చేసారు.
ఓకే.
ఇప్పుడు వంద రూపాయలు పెట్టామంటే రేపే రావాలి. అలా ఉంటే మనకి ఏదన్నా ఆయన ఎప్పుడో చెప్ప పైగా వెళ్ళి అటు చూస్తూ ఉంటే ఈ గార్బేజ్ అంతా తీసుకొచ్చి వేసేసి డంప్ యార్డ్ లాగా, గార్బేజ్ డంప్ యార్డ్స్ అవి, దాని పందులు, తర్వాత అది పో స్మోక్ కాల్చి ఏదో భయంకరంగా ఉండేది ఆ ఏరియా. అలాంటి ఏరియా చెప్పారు. దాని పక్కన అది అంటే ఎట్లా అసలు ఈరోజు అదే ప్లేస్ ఇప్పుడు మీకు ఒక ఎకరం కొనాలంటే కూడా థర్టీ క్రోర్స్ అది. ఒక ఎకరం థర్టీ ఫార్టీ క్రోర్స్ అది.
పూందమల్లి
అది ఆ పందులు దొరికింది. ఆయన అలాంటి ప్లేస్ చెప్పేవారు, ఆయన ముందే తెలుసు. Used to do lot of research, homework బాగా చేసేవారు అసలు.
research
Very good business man in sense of property wise, real estate is good at real estate ఇది. కానీ మనకు అర్థమయ్యేది కాదు కదా అలా. బట్ అది కలిసి రావాలండి.
అది ఎందుకండి మీ జనరేషన్ మీ టైం ఉన్న హీరోయిన్లు మొత్తం అంటే అప్పుడు సంపాదించిన ఆస్తిని మొత్తం నిలుపుకోవటంలో అంత యాక్టివ్గా లేరు ఎందుకు?
నో నో నో, ఇప్పుడున్న జనరేషన్తో కంపేర్ చేస్తాను.
అదే నేను నా ఉద్దేశం అదే.
నాట్
మీరు కానీ శ్రీదేవి గారు కానీ మీరు సంపాదించిన సంపాదన అదే ఇప్పుడు ఉంటే ఒక ఫైవ్ థౌజండ్ క్రోర్స్ అయిపోయి ఉండేది అట్లా చెప్తా.
ఇప్పుడున్న జనరేషన్ డెఫినెట్
అంటే అప్పుడు ఇన్వెస్ట్ చేసి ఉంటే అని నా ఉద్దేశం.
అప్పుడు no no definitely five thousand కాదు కదా, నా నా నాకైతే definitely it would have crossed, it would have somewhere between five hundred and thousand లోపల ఎక్కడన్నా ఉండి ఉండేది. The kind of properties we had already ఉన్నది కూడా.
మీరు ఊహించలేదా భవిష్యత్ పరిణామాలు ఇలా ఉంటాయి, I mean real estate ఇలా భూమి వస్తుంది, ఇలా మనం జాగ్రత్త పడి ఉండాలి?
జాగ్రత్త పడి ఉండాలంటే ముందు సినిమా తీయకూడదు.
ఓకే,
ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇవన్నీ పోయింది అక్కడే కదా. మోస్ట్ ఆఫ్ the movies చాలాండి. ఒక if you can't pay one crore, if you have two crores profit అయిపోతుంది కదా.
ఓకే,
అంటే వన్ క్రోర్ మనం పే చేయాలి అనుకోండి, దానికి ఇంట్రెస్ట్ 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 అయిపోతుంది, అది టూ క్రోర్స్ టచ్ అయిపోతుంది. ఇల్లు ఏమో టూ అండ్ హాఫ్ క్రోర్స్, ఇంకా అమ్మేస్తే ఏమొస్తుంది?
యాభై లక్షలు.
So you end up like that. అట్లా ఆ ఫిఫ్టీ ల్యాక్స్ మళ్ళీ తీసుకెళ్ళి తెలివితేటలతో ఎక్కడన్నా శోభన్ బాబు గారు చెప్పారే అలాంటి చోట్ల ఇన్వెస్ట్ చేస్తే ఆ యాభై పర్వాలేదు, ఆ యాభై కూడా ఖర్చు పెట్టేస్తాం, ఈ లోపల అయిపోతుంది.
For more videos, please subscribe to iDream.
Hi, this is Sai Kripa, Strength Coach. For more videos, please subscribe to iDream.
And more videos, please subscribe to iDream Media.
Hi, I'm Sirisha Reddy, fashion designer. Please subscribe to iDream Media.
For more videos, please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Hello, అందరికీ నమస్కారం. నేను మీ Getup Srinu. Please subscribe to iDream Media.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.